ఈ ఎలుక చూడండి, తన పిల్లల ప్రాణాలను కాపాడుకోవడానికి వాన పడుతుంటే ఎలుక రంధ్రంలోకి వాటర్ పోతుంటే నోటితో పట్టుకొని ఒక్కొక్క పిల్లని తీసుకొచ్చి ఆడబెట్టి ఒకరిసేపు అట్టుండి మళ్ళీ వెనక్కి తిరిగి మెట్లు దిగి మళ్ళీ నీటిలోకి మునిగి పిల్లల్ని తీసుకొని వస్తుంది. మళ్ళీ అదిగోండి మెట్లకు పైకి పాక్కుంటూ వచ్చి మళ్ళీ ఆ పిల్లల్ని ఆడబెట్టి మళ్ళీ వెనక్కి తిరిగిపోయి నోటితో కరుచుకొని పిల్లల్ని తీసుకొస్తుంది. అదేనండి తల్లి ప్రేమ అంటే. జీవ నోరు లేని జీవుల్లో కూడా మాతృత, తల్లి మాతృతాన్ని నిరూపించుకుంది ఆ ఎలుక. చూడండి, అదే తల్లి ప్రేమ అంటే. తల్లిని మించిన దైవం లేదంటారు అదే. ఈ ఎలుక చేసే సాహసం నచ్చి ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో చూసి మీకేమనిపించిందో చిన్న కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.